నమస్కారం అయ్య గారు.
ఏమయ్యా కొండబాబు, ఏంటి సంగతులు, బాగున్నావా?
బాగున్నానయ్యా. మీ ట్రావెల్స్ ఏమైనా చిన్న పని ఉంటే మా అబ్బాయికి ఇప్పించండి అయ్యా.
మీ కూడా ఉండైతే మా అబ్బాయి ఫోన్ చేస్తా. బాబు, మన ట్రావెల్స్ లో ఏదైనా ఖాళీగా ఉందా పని చేయడానికి?
సరే నాన్నగారు, క్లీనర్ వర్క్ ఉంది, ఇక్కడ అప్ చెప్తామండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పంపించారు కదా.
నువ్వు ఫస్ట్ రోజు లేట్గా వచ్చా, నీకు వర్క్ మీద బాధ్యత లేదటమ్మా.
సార్ అది కాదు సార్, రోడ్లో చిన్న యాక్సిడెంట్ అయితే.
వాడికి వీడికి హెల్ప్ చేసుకుంటుంటే నువ్వెప్పుడు ఎదుగుతావు? ముందు నీది నువ్వు చూసుకుని తర్వాత పక్క వాడికి హెల్ప్ చేయి.
సరే సార్. సార్ నాన్నగారు బాగాలేదు, ఒక 5 నిమిషాలు పర్మిషన్ ఇస్తారా?
నువ్వు వచ్చిందే లేటు, మళ్ళీ పర్మిషన్ కూడా. నీలాంటి బాధ్యత లేని ఉద్యోగం మాదిరి బుద్ధి తక్కువ. పర్మిషన్ పర్మిషన్ పని చూసుకో. నాన్నగారికా? సరే వస్తున్నాను. అయ్యో నాన్నగారు ఏమైందండి?
ఏమీ కాలేదు బాబు, ఇందాక ఒక కుర్రోడిని నీ దగ్గర పని పంపించాను కదా.
సార్ సార్ మీకేం కాలేదు కదా, సర్లేకండి.
వాడికి వీడికి హెల్ప్ చేసుకుంటుంటే నువ్వెప్పుడు ఎదుగుతావు? ముందు నీది నువ్వు చూసుకుని తర్వాత పక్క వాడికి హెల్ప్ చేయి.
నీ వరుకు వచ్చినప్పుడే నీకు అవసరం విలువ తెలుస్తుంది.